అందరికీ శరణార్థి బిడ్డలారా, ఇక మీ నర్సయ్య తాత ఇవాళ చూడ సక్కని పంట పొలాలకు వెళ్ళి రామ సక్కని వార్తలు అందిస్తేందుకు తయారుగా ఉన్నాడు. మరి మీరు సిద్ధమేనా? ఇక మరి ఆలస్యం ఎందుకు, ముందుగా తలకాయ వార్తలు ఏందో చూద్దాం మరి. అయ్యో భగవంత, ఇన్నోదులు బుడ్డ పోరగాళ్ళ మీద అత్యాచారాలు చేస్తుర్రంటే ఓ అమ్మ ఇటనా అటనా అని ముక్కులో ఏలేసుకొని ఆలోచన చేసారు. కానీ ఇప్పుడు మూగ జీవులను మానభంగాలు చేస్తురట. ఓలక్కమా, ఈ పాడైపోను ఇక చూడు. అబ్బా, ఎంత ఇచ్చంత్రాల వార్త వినవలసి వచ్చింది ఏమోలా భూమండలం మీద రామచంద్ర. అరే రే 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 రే, ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బుడ్డపోరగాళ్ళ మీదనే ఆడపిల్లల మీద అత్యాచారాలు చేస్తుర్రు, అత్యాచారాలు చేస్తుర్రు అని ఈ నోట ఆ నోట మోత మోగుతున్న ముచ్చట ఇది. ఆఖరికి వస్తారు కల్లా బర్రెలను కూడా గేదెల, అబ్బా మూగజీవుల గేదెలకు కూడా మానవంగాలు చేస్తుర్రు అంటే ఇక ఏం చెప్పాలి, ఎట్లా చెప్పాలి అసలు? ఏమన్నా లజ్జ సిగ్గి సోయి ఉన్న అదులా వీళ్ళకి ఏమన్నా? రామ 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 రామ, ఇంత అన్యాలం వాళ్ళని అన్యాలం పాడైపోను భూమండలం మీద గిసవంటి పాపాత్మ తయారయ్యేముల్లా శంకర భగవంత అని నెత్తి నోరు కొట్టుకుంటున్నారట ఈ ముచ్చట ఎరికైన జనాలు. ఇక చూడుర్రి పాపము, పశ్చిమ గోదావరి జిల్లాల తోకలపూడి ఊళ్ళే సీతారామయ్య బర్రెను కట్టేసి కాళ్ళు మొత్తం ఏడు కాడికి బిర్ర కట్టేసి మానభంగం చేసేదని పాపం గోడల్లో పోసుకుంటుండుల్లా. చూడుర్రి ఇనురు ఏమంటుండో.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
ఎలాగంటే అండి, బుధవారం నాడు లోపల పాలు కట్టేసి లోపల కట్టేసి దాని దగ్గర ఆహారం వేసేసి వెళ్ళిపోయారు. తెల్లారితే లక్ష్మీవారం అనగా బుధవారం నాడు వేరే వాళ్ళు అంటే వేరే వాడు పాఠానికి పక్కన పట్టుకొచ్చింది. బుధవారం నాడు నైటు అలా గంజా తాగినా కానీ మందు తాగిన కానీ ఈ నాలుగు కాళ్ళు కట్టేసింది. గేదెని ఎత్తు చేసి మానభంగం చేసి పడగొట్టి మానభంగం చేసి వెళ్ళిపోతుంది. నేను తెల్లారి వచ్చేటప్పటికి గేదె ఇలాగ ఒంట్లాగా ఇలా ఒలిగిపోతుందండి. ఆ తాడు కొత్తగా కట్టింది, బారుగా కట్టిన తాడు కొత్తగా కట్టేశానండి. తర్వాత చింగిచ్చి పశువుల డాక్టర్ గారికి ఫోన్ చేసి రప్పించానండి. పశువుల డాక్టర్ గారు వచ్చి వేరే వాళ్ళు ఇలాగా దాన్ని నాలుగు పక్కలు కట్టేసి మానభంగం చేశాడు కనపడుతుంది, గోళీ తీసేశారు. ఏది నల్ల 40 2 మాసాలు వైద్యం ఎందుకని లేదు, లైన్లో పడదు అని పశువుల డాక్టర్ గారు వైద్యం చేస్తున్నారండి. ఇది మా గంజాయి కానీ మందు కానీ తాగిన వాళ్ళు ఈ పని చేశారండి. అది ఎంత సైట్ ఉందండి, ఆ సైట్ కాడికి వెళ్ళి 9 దాటి నైట్ 9 దాటిన తర్వాత అదే పని అండి. ఆ ఊరు కుర్రోళ్ళు గంజాయి మనం తాగుతాం, ఒంటి గంట నిండా కొంటాం, అక్కడి నుంచి ఇంటికి వెళ్తాం. అమ్మ నాన్న ఇంటికాడ ఎవరు అడిగోలేదు, ఎక్కడికి వెళ్తా మేము పట్టుపట్టుకెళ్ళి పని చేస్తాం.
3వ తారీఖు నైట్ అండి, తెల్లవారుజాము లచ్చివరం అనగా 3వ తారీఖు నైట్ నేను పాలు కట్టి తీసుకుని గేదెని లోపల కట్టి మేత కట్ట వేసేసి ఆప కట్టేసి వెళ్ళిపోయానండి. తెల్లారి లచ్చివరం అనగా సాయంత్రం పొద్దున పూట కొన్ని పాలు తీసుకుని వచ్చేటప్పటికి గేదెని మానభంగం చే పగ్గ ఏ రోడ్డు పక్క నుంచి పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేదె లేకుండా చేసేసారండి. దాన్ని మెల్లిమెల్లిగా పాకలు బయటికి తీసుకొస్తుంటే గేదె నడలేకపోతుంది. అప్పుడు దాటగారికి ఫోన్ చేసి సింగు పశువుల దాటగారికి ఫోన్ చేసి ఆయన రప్పించి 4 ఇండేసి చేయించి ఆయనతో మాట్లాడితే గేదెని ఎవరో రేపు చేశారు, పడగొట్టేశారు, ఏరే ఎత్తులు మీకు తెల్లదండి, నాకు తెల్లదు, నాకేమీ తెల్లదండి, ఆ ఎత్తులు మాట చూద్దామని మీరు వైద్యం చేయమన్నాను. డాక్టర్ గారు 5 రోజులు ఇండేషన్ చేసి ఇంక అంతకంటే ఎక్కువ చేస్తే డాక్టర్ మళ్ళీ పాలు ఏమి ఉండవు, మీరు మాటేరు వెళ్ళి ఆ మాటేరు డాక్టర్ గారిని సమర్థించి హోమియోపతి మందులు పట్టుకొచ్చి వాడమన్నారు. నేను పట్టుకొచ్చి హోమియోపతి మందులు వాడతానండి. తర్వాత మా అబ్బాయి ఎవరు భీమవరం ఉంటే ఆరు కౌరంపి 2 రోజులకి ఆరు ఖాళీ లేక 2 రోజులకి వచ్చారండి. ఆదివారం నా స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలా జరిగిందని చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి. ఇచ్చినప్పుడు ఆదివారం వారం అయిపోయింది, నాకు ఎటువంటి సందర్భం అందలేదు. అందకపోతే నేను ఆదివారం నాడు నేను ఒక పీటర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను.
ఏమన్నారు?
కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపోయి నేను వచ్చి చూపిస్తాను, దాన్ని నేను పంపిస్తాను, పశువుల డాక్టర్ గారికి ఈ టీవీ నాటి పంపిస్తాను, తర్వాత మనం నేను ఏం చేయాలని చెప్తానన్న కలెక్టర్ గారు.
The time is 11 o'clock a.m.
ఇప్పుడు రోజునండి ఇక్కడికి వచ్చి గంజాయి మందు అవి తాగుతున్నారండి. ఆ తాగిన వాళ్ళు పని చేసని చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి.
భగవంతా, నీ మీద గంపెడంత ఆశ పెట్టుకున్నా, కానీ గిట్ల గల్లంతు చేస్తావని నేను కలలు కూడా అనుకోలేదు తండ్రి అని గిట్ల పబ్బతి పట్టుకుంటా తీర్థయాత్రలల్లో మునిగి తేలుతుంది. ఆ ఎవరు ఏం కథ అనుకుంటుర్రా, ఇక చూస్తే కానీ తెలియదుల్లా చూడు. దేవుడా, ఎందుకయ్యా నా రాత మళ్ళా తిరగరాసినవు?
నేను ఏదో అనుకున్నా, ఏదో చేద్దాం అనుకున్నా, ఎన్నో ఆశలు పెట్టుకున్నా, ఆఖరికి వస్తారు కల్లా నారచంద్రయ్యను ముంగటేసుకొని ఏదేదో అన్నా, ఏదేదో వాగినా కొసకొస్తారు కల్లా జనాలు ఉల్టా తీర్పు ఇచ్చిర్రు దేవుడా. ఆఖరికి వస్తారు కల్లా నా పదవి కూడా ఊసిపోయింది దేవుడా. ఎందుకని గిట్ట చేస్తేవి దేవుడా? నేను జబర్దస్త్ షోలు వదులుకున్నా, సినిమాలు వదులుకున్నా, సీరియళ్ళు వదులుకున్నా, అన్నిటికీ వదులుకున్నా, సర్వం నువ్వే అనుకున్నా, సకల సంపదలను కూడబెట్టుకుందాం అనుకున్నా, కానీ ఆఖరికి వస్తారు కల్లా దేవుడా ఎంత పని చేస్తేవి దేవుడా అని గీ రకంగా నీ దండం పెడితే రోజాక అబ్బా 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 అబ్బా. ఇక పోని దేవుళ్ళు లేడాట, తిరగని జాతర లేదాట. ఇక ఈ రకంగా ఓడిపోయిన కాంచెల్లి మొత్తం తీర్థయాత్రలే ముంగటేసుకొని ఇక మొత్తం గుమ్మా జక్కాయ గుంపు కట్టుకొని పూజలు పురస్కారాలలో పాల్గొంటూ ఇక మరి భగవంతునికి పబ్బతి పట్టుకుంటా పూజారుల దీవెనార్తి అందుకుంటుందిలా ఈ సక్కని తల్లి రోజక్క. రోజక్క నాడు చంద్రబాబు నాయుడు నీ దండం పెడితే ఏడుగు పడితే ఆడికి మడత పెట్టేసరికి ఆఖరికి వస్తారు కల్లా జనాలు మొత్తం ఉల్టా అయ్యి ఇక కథ అంతా ఉల్టా అయ్యేసరికి రోజక్క రాత కూడా తారుమారు అయిందట నుల్లా. పాపం రోజక్కకు ఇక ఈ మధ్యకాలంలో తీర్థయాత్రలకు తిరుగుడే నీ దండం పెడితే పానం ముక్కలకు వస్తుందట, ఒకటే తిరుగుడట. మరి వచ్చే తేపకన్నా ఏమన్నా కథ జర్రంత పాయిదా అవుతుందేమో అని ఇక తిరుగుతా ఉందట, తిరుగుతా ఉందట కాళ్ళ గిరికలు కట్టుకొని. ఈ ఎన్నాళ్ళు ఈ తిరుగుడు పాడు కూడా ఇట్ట చేసుకుంటుందో పో రోజక్క. జూలై 18 తారీఖు నుంచి రైతులు మొత్తం సంబరాలు చేసుకోవాలి రైతు వేదికలల్లా. ఇక ఇట్లా ఈ రకంగా కూతవేటి చెప్పుకొస్తుండు వ్యవసాయ మంత్రి ఆయన తుమ్మల నాగేశ్వరరావు. ఇక మరి ఏం చెప్పుకొస్తుండు, ఎట్ల సంగతి అంటే వినవలసిందేనులా. ఆహా, తుమ్మల నాగేశ్వరరావు ఉండగానులో మంత్రి, ఆయన రైతుల కోసం కమ్మరి ముచ్చటే అందుకొచ్చిడుగా. ఇక మరి ఈ నెల 18 నుంచి రైతు వేదికలలో సంబరాలు చేసుకోవాలన్నట నువ్వు. ఎందుకంటే మరి ఈ నెల 18 తారీఖు నుంచే 1,00,000 వరకు రుణమాఫీ స్టార్ట్ చేస్తారట. ఆహా, ఇక మరి పెద్ద మనిషి రేవంత్ అయ్య ఆగస్టు 15 లోపు రుణమాఫీ మొత్తం కదం పట్టిస్తానేగా 2 లక్షల రుణమాఫీ. ఇక గదే తారీఖున మంత్రి తుమ్మల ఇక మొత్తం మీద రామబాణం ఎక్కువ పెట్టిండు. ఇక రైతులను సంబరాలు చేసుకొని ఊరూరా ఇక రైతు వేదికల కాడ మొత్తం సంబరాలే జరగాలను రేపటి సంధి అని ఇక కూతబెట్టి చెప్తుండు ఆ మంత్రి తుమ్మల. కానీ బంగారం కుదబెట్టిన వాళ్ళకు మాత్రము రుణమాఫీ వర్తించదాడనుల్లా పాడుపడగారా అని ఇక వాళ్ళేమో పాపం కింద మీద కింద మీద ఈ పరిశాల పడ్డారు. ఇక మరి రైతులకైతే ఇక రేపటి సంధి మరి పండుగే పండుగేనాట. మరి తుమ్మల మాత్రం బాగానే ఇక ఈ రకంగా ప్రకటించిండు. చూద్దాం మరి రేపటి సంధి మరి ఏం జరుగుతుంది, రైతులు ఎట్ట చేసుకుంటారు పండుగ.
మాటిచ్చి ప్రభుత్వంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన ఇచ్చినటువంటి మాట ఆగస్టు నెలలోనే లోపుగానే నేను 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి మొదటి విడతగా 18వ తారీఖు సాయంత్రం 4 గంటలకి రాష్ట్ర రైతాంగాన్ని ఉద్దేశించి అన్ని వీడియో కాన్ఫరెన్స్లో అన్ని మండల కేంద్రాల్లో ఉన్నటువంటి రైతులను ఉద్దేశించి ప్రసంగించి ఆ రోజే 1,00,000 రూపాయలు రుణం ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాలో 1,00,000 రూపాయలు ఆయన ఖాతాలో జమ చేసేదానికి 18వ తారీఖు సుముహూర్తం నిశ్చయించారు. కాన రైతులందరూ ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ 1,00,000 రూపాయలు వెంటనే మీరు మళ్ళీ మీ చేతిలోకి తీసుకొని వ్యవసాయాన్ని పండగ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటుంది. మిగతా 1,00,000 రూపాయలు కూడా అతి కొద్ది రోజుల్లోనే మీ ఖాతాలోకి జమ చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం సర్వశక్తులు వడ్డీ మాట నిలుపుకోవటం కోసం ప్రయత్నం చేస్తుందని చెప్పి రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ప్రతి పైసా వ్యవసాయానికి ఉపయోగపడాలి, ఆ రైతు మోములో ఆనందం కనపడాలి. అదే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యం, అదే ముఖ్యమంత్రి గారి యొక్క మాట అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ఆ రోజు అందరూ ఆ ఉత్సవాల్లో పాల్గొని ముఖ్యమంత్రి గారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పి కోరుతున్నాను. Thank you. ఆ రుణమాఫీకి సంబంధించి కొంతమంది వ్యక్తులు వైట్ కార్డు చూపించి భూతాన్ని చూపిస్తున్నారు. ఇది కేవలం గత 2 సంవత్సరాల్లో 2 దఫాలుగా జరిగినటువంటి రుణమాఫీలో ఏ పద్ధతిలో జరిగిందో అదే పద్ధతిలో ఈ రుణమాఫీ కూడా జరగబోతా ఉంది. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు, మాట్లాడిన ఇద్దరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మీరు మొదటి దఫా 4 సంవత్సరాలు 4 విడతలుగా ఇచ్చి రైతుకు ఉపయోగపడనటువంటి రుణమాఫీ, రెండోసారి 20,000 కోట్లుంటే 11,000 కోట్లే వేసి 1,00,000 రూపాయలకే మీరు రుణమాఫీ చేయలేనటువంటి దుస్థితి నుంచి ఈరోజు ఒకేసారి 2 లక్షలు మాట ప్రకారంగా మొదటి పంట కాలంలోనే రుణమాఫీ చేస్తూ ఉంటే వాటిని గురించి మీరు ఈ రకంగా మాట్లాడటం అనేది.
అసలు కేసీరావు అంటే మీకు కండ్లకు నదర కొడతలేడా, ఇంపు కొడతలేడా? ఎందుకని మరి అంటే బక్కపల్చ మనిషి అనుకుంటురా ఏంది? అరే 10 ఏళ్ళు రాజ్యం వెళ్ళిన మనిషి, 20 ఏళ్ళు ఉద్యమం చేసిన మనిషిని పట్టుకొని మీరు ఏ రకంగా ఎగతాళి చేస్తారు అని బీఆర్ఎస్ కార్యకర్తలు వాయ్యా అని దండం పెట్టి కంపు కంపు చేస్తారు పంచాది. ఇక చూడుర్రి. అయ్యయ్యయ్యయ్యో రామచంద్ర, ఏం చేద్దాం అనుకుంటుర్రు మరి, ఎట చేద్దాం అనుకుంటుర్రు? పాపం పెద్ద మనిషి కేసీరావును కొసకు ఉరి పెట్టించి కారుకొచ్చిందిగా కథ. నీ అన్యాలం పాడుబడగానంరా, ఏంది గందరగోళము? అరే ఏది చేద్దామన్నా కానీ ఏం చేద్దామన్నా కానీ పాపం ఎక్కడ కలిసి వస్తలేదాట. పాడైపోను పెద్ద మనిషి ఈడికే ముప్ప తిప్పల పడి బుక్కెడు బుక్కెడు నీళ్ళు తాగుకుంటా ఏం చేయాలి ఎట చేయాలని పెద్ద పరిశానలా ఉంటే, ఏమరి పరిశాల అంటే కాదు ఆనులా, అసెంబ్లీ ఎలక్షన్లలో పార్లమెంట్ ఎలక్షన్లలో పాడైపోను కారంతా ఉల్టా పల్టా పాతినప సామానికి అమ్మకానికి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లలో. ఇక అందుకనే ఇక ఏం చేయాలి ఎట్ట చేయాలి మళ్ళీ ఎట్లా అధికారం గుంజాలి చేపట్టాలి అని పెద్ద మనిషి ఉదికు ఆలోచన చేస్తుంటే వరకు ఆఖరికి వస్తారు కల్లా సినిమాలోళ్ళు కూడా కేసీరావేను గొరగానిస్తారు. ఇక చూడు ఏం చేద్దామంటావు మరి, ఏం చేద్దామంటావు మరి అని అగో ఆ డైలాగుని కేసీరావయ్య డైలాగుని ఇగో పాటలు పెట్టుకురాడనుల్లా.
అబ్బా ఎంత కాడికి వచ్చే పెద్ద మనిషి. అదే ఆయన ఉండే కదా పూరి జగన్నాథ్ రాము, వాళ్ళిద్దరి కాంబినేషన్లో డబుల్ స్మార్ట్ సినిమా. డబుల్ స్మార్ట్ సినిమాలా ఇక పెద్ద మనిషి డైలాగు ఏం చేద్దామంటావు మరి, ఏం చేద్దామంటావు మరి అని మధ్యలో మధ్యలో పెట్టుకురాట నుల్లా. ఇక దీని మీద కారు పార్టీ కార్యకర్తలు రచ్చ రంబోలా చేస్తుర్రు. ఆహా మా పెద్ద మనిషి అంటే మీకు అంత సులకన కొడుతుండా, మా అంటే నిన్యాల అధికారం పోవచ్చు, మళ్ళీ వస్తుంది అధికారం, గీంత దానికి మా కేసీరావేను గింత గంజిలో ఈగని తీసేసినట్టు తీసేస్తుర్రే అని అగ్గి పంతులోనే బగ్గున మణిపడుతున్నాడు నుల్లా. చూడాల మరి ఈ పంచాయతీ ఎందాక పోతుందో ఏం కాదో. మొత్తానికైతే ఆ డైలాగుని ఆ పాటలో తీసేయాలి తీసేయాలి అని ఒక్కటే లొట్టి మీద కాకోలే మొత్తుకుంటారు. ఇక మరి ఈ పంచాయతీ ఎందాక పోతుంది ఏడు దాకా పోతుంది అనేది ముందర పొండి చూద్దాములా. ఈ కుక్కలు పాడైపోరు కదా, ఈ కుక్కలు ఎంతమంది పానాలను మిగుతాయి ఇలా ఏమన్నా సోయి ఉన్న అదుల్లా ఈ పాలకులకు. అరే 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 అరే, గతంలో ఆయన ప్రభుత్వంలో గట్టిన అయిపోయి, ఈయన ప్రభుత్వంలో గిట్టిన అయిపోయి, మరి మేము ఎట్లా బతకాలి? బజార్ల పని తిరిగేయాలి లేదా ఈ కుక్కలు చేయబట్టి అని గగ్గోలు పెడుతుర్రట. ఇక చూడు. అబ్బా ఏ సర్కారు వచ్చినా ఏ లీడరు మారినా కానీ ఈ కుక్కల బాధ మాత్రము సామాన్యులకు అబ్బా ఎక్కడ వశపడకుండా అయిపోతుందిలా. కానీ ఎవరూ న్యాయం చేస్తలేరట ఈ పాలకులు చల్లగుండా. ఆనాడు కేసీరామయ్య హయాంలో గట్టినే ఉందట కథ ఈ కుక్కల బాధతోటి. ఇక ఈనాడు రేవంతమయ్య వచ్చినాక కూడా ఈ కుక్కలు పాడైపోను, ఈ కుక్కలు ఇంకింత రెచ్చిపోతున్నాయి అట రేసుక పెట్టేవాళ్ళే. మరి ఎట్లా ఈ కుక్కలని హతమార్చి మరి బుడ్డ పోరగాళ్లకు రక్షణ ఏ రకంగా చేస్తారు, ఏంది ఏం కథ అని మేధావులు చర్చించుకుంటున్న ముచ్చట. ఇక మరి చూస్తున్నారు పట్నం హైదరాబాద్ జవహర్ నగర్లా ఆదర్శ నగర్లో ఉండే ఓ బుడ్డ పొలగాడులా విహాన్ అనే బుడ్డ పొలగాడు పాపం ఇంటి ముంగడ ఆడుకుంటుంటే ఈ కుక్కలు పాడైపోను వచ్చి మొత్తం నెత్తి ఏడు కాలికి చర్మం మొత్తం ఒలిచేసినాయట కుక్కలు. పాపం ఇక తండ్రి తల్లి చుట్టపక్కలు వాళ్ళు వీళ్ళు ఇంటి పక్కల దబ్బ దబ్బ దవాఖాన తీసుకపోతే ఏం సక్కదనం ఉందిలా పాపం. జరసేపు అటు ఇటు అటు ఇటు చూసి కథం కళ్ళు మూసిండట బుడ్డ పోరాడు. అబ్బో ఈ కుక్కలు పాడైపోను, మరి ఈ కుక్కలు ఎన్నడు నాశనం అయిపోతాయో ఎన్నడు దిక్కు లేకుండా పోతాయో కానీ మొత్తానికైతే పసి ఓరగాళ్ళను పసి గందులను ఉచితార్థంగా బలి తీసుకుంటున్నాయి. ఇలా ఇప్పటికైనా పాలకులు నాయకులు స్పందించి ఈ కుక్కల బెడద నుంచి కుక్కల బాధ నుంచి జనాలకు మరి రక్షణ కల్పించాలని mana telangana tv మళ్ళొకసారి హెచ్చరిస్తుందిలా.
ఇచ్చినాం లెటర్. మేమేం ఉట్టి పుణ్యానికి ఈరోజు జరిగిన ఇష్యూ గురించి మాట్లాడతలే, మా దగ్గర ప్రూఫ్స్ తో సహా ఉన్నాయి. కమిషనర్, ఇదే కమిషనర్ గల్లీలన్నీ తిరిగిండు, ఇదే రెండు బస్సులు తిరిగిండు, ఆదర్శ ఫేజ్ 1 ఫేజ్ 2 మొత్తం తిరిగి ఈ సమస్యల నుంచి త్వరగా స్పందిస్తాను, నేను మా మున్సిపల్ అధికారులతో చేపిస్తాను, నాయకులతో మాట్లాడతాను అన్నాడు. ఈ రోజు వచ్చి మీరు ఇట్లా మాట్లాడొద్దు, అమర్యాదగా మాట్లాడొద్దు, పద్ధతి కాదంటే మరి మీకు ఇచ్చిన లెటర్ మీద మీరు ఎలా స్పందించారు?
ఈ రోజు ఒక చిన్న పసివాడి ప్రాణం పోయింది. ఇదంతా చెత్త వేస్తున్నారు అని చెప్పినాము, మేము చూపించినాం కూడా.
కమిషనర్ డౌన్ డౌన్ అంటే కమిషనర్ డౌన్ డౌన్
ఇది తీసుకొచ్చి లైవ్ గా కమిషనర్ చూపించాం, సార్ ఇక్కడ చెత్త వేస్తారు, ఇది ఒక డంపింగ్ యార్డ్ తయారు చేస్తారు, బస్సులలో లైట్లు లేవు, ఇక్కడ గంజాయి వాళ్ళు తిరుగుతారు, వీటిపైన మీరు స్పందించాలి సార్ అని లెటర్లు ప్రతి ఒక్కటి వాళ్ళకి చేయికిచ్చినాము. మేము మిస్ పట్టించుకోలేదని చెప్పి ఇదే శంకర్ గౌడ్ని పట్టుకొని శంకర్ గౌడ్తో సహా ఇప్పించినాం నిలబడి.
ఇచ్చినవి ప్రూఫ్లు చూపెడతాం మేము.
ఏం చేసిండు ఇప్పుడు రెస్పాండ్ కావాలి. ఇప్పుడు ఈ రోజు పిల్లలకు జరిగింది బాధపడుతున్నారు, ఇలా బస్సు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి మాట్లాడుతుంటే మీరు అమర్యాదగా మాట్లాడుతూ ఇవన్నీ మాట్లాడుతూ ఎందుకు మాట్లాడుతున్నారు? ఈ రోజు ఒక ఇంట్లో కడుపు కాలింది కాబట్టి మాట్లాడుతున్నారు, పనిలేక మాట్లాడతలేరు కదా.
చిన్న పిల్లగాడు పుట్టెంటుకలు తీయలే ఇంకా.
చిన్న ప్రాణం పోయింది, ఎన్ని మొక్కులు మొక్కుతారు వాళ్ళు ప్రాణంగా పిల్లలు కావాలని.
చిన్న పిల్లడు.
ఈ రోజు దీనికి మీరు వచ్చి మీరు ఇట్లా మాట్లాడితే ఇది పద్ధతి కాదు కమిషనర్ గారు. ప్రతిదీ.
నేను పామునే కానీ కొటారి కొమ్మల్లో ఉంటా. మీ అంతు చూస్తా, మీ సంగతి చూస్తా, మీ కావాలి కాస్తా. అమ్మో, పాము కొటారి కొమ్మల్లో ఉండుడేంది అసలు? ఏం పాము, ఎక్కడి కథ అంటే చూడవలసిందేను. పోదాం పని. వామ్మో, చెట్లెక్కి కూతలు పెట్టి మనుషులను సంపక తినే పాములు ఉన్నాయి వీళ్ళు. ఇక చూస్తుర్రా, పాములు చెట్లు ఎక్కుతాయి, ఆడికి కాళ్ళు ఎట్లా ఉంటాయి, ఆడికి గిరికలు లెక్క ఉంటాయి, ఆ కాళ్ళు ఎట్లా పట్టుకుంటే ఎట్లా ఆగుతాయి, ఎట్లా వాగుతాయి అని అనుకుంటారు కొంతమంది. కానీ ఏకంగా చిన్నది కాదు, బుడ్డది కాదు, వామ్మో నీ దండం పెట్టి ఏం తక్కువ 20-30 కిలోలున్న కొండ చిలువ. ఇక చూడుర్రి ఎంత పైకి ఎక్కుతుందో, చెట్టును ఎట్లా వాక్కుంటా ఎగ వాక్కుంటా ఉరుకులో పెడుతుందో, చెట్టుకు ఒడి చుట్టుకుంటా ఒడి చుట్టుకుంటా పైకి పోతుంది. పుసుక్కుర మరి గిట్నే చెట్టు నీడ మంచిగా ఉందని పుసుకుని నిలబడ్డా, లేకపోతే చెట్టు మంచిగా ఉందని బట్టి గిట్నే ఎక్కినా ఈ కథవేనోళ్ళ కొండ చిలువ పాడైపోయి పట్టి పీకితే కండల కండలే వదలాలి. అంటే ఈ రకంగా కూడా పాములు చెట్లు ఎక్కి ఇగో గిట్ల మనుషులను కూడా మరి కరిచే యాల ఉంది. కాబట్టి జర ఇప్పటికైనా జనాలు జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఏడికి పోయినా చెట్టు ముఖం చూడాలి, మరి చెట్టు మీద ఏమైనా ఉందా ఏంది ఏం కథ. ఇక మరి గిట్లా కొమరం భీం జిల్లాల ఇగో ఈ రకంగా కొండ శిల్వ దర్శనం ఇస్తే ఇక వాళ్ళు వీళ్ళు దీని వీడియోలు గురించి సోషల్ మీడియాలో పెడితే గిరిక దిగినాడు తిరుగుతుందిలా రాజ్యం వెలుపున.
చూసినావా?
అరే బాప్రే,
అరే బాప్రే కాదు,
అరే బాప్రే, ఇంత ఘోరం ఉన్నది కదా అది.
ఎట్లా చుట్టు అది ఎట్లా చుడతాను చూసినావా చెట్టుకు? ఎట్లా చుట్టుతాను చూసినావా చెట్టుకు?
అట్లా చుట్టూ ఉన్నప్పుడు ఎక్కింది అనుకో, ఇవ్వడాన్ని కింద పడుతుంది. ఆగు కొట్ట.
పడని ఆకుల పాము, పడని ఆ బాడు తినే పాము.
ఆ దూడ ఎట్లా చుట్టుకుంటాను, దానికి భయమైందిగా ఇప్పుడు, దానికి భయమైంది.
అవుతుంది మరి.
ఇక చూడమే.
ఆగు, వెంకిగాని మీద పడుతుంది మళ్ళీ.
అరే కొసలలా పోతుంది చూడవచ్చు. చూసినావా గంత పెద్దది, నువ్వు చూడు ఎట్లెక్కింది అది.
ఆ వీడియో పంపురా నాకు.
అలా బాబురా, దాన్ని లేపాలి కంటే దాన్ని నా కోరిక దాన్ని అవ్వంగా.
అక్కడ మీదకి.
చూడ.
ఈ దునియా మీద పబ్లిక్ నొప్పి రోగాలతోటి బొచ్చడు మంది ఇదైపోతుర్రు, జీవిస్తుర్రు, చచ్చిపోతుర్రు అని అనుకుంటుర్రు. కానీ ఈ టక్కర్లు పాడైపోను, అడ్డమైన తోలు తోలి ఇగో ఈ టక్కర్లతోటే సగం పడ మంది చచ్చిపోతున్నారు. ఇక ఈ పిల్లగాని ఉద్దారకం చూడుర్రి, జర్ర అయితే కొంప కొల్లేరే. ఓ పబ్లికో జర్ర ఏది ఏమైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని తిరుగుర్లు రోడ్ల మీద. ఏ క్షణాన ఏమవుతుందో తెలియదు, ఏ రోజు ఏ గండం ఎదురవుతుందో తెలుస్తలేదు. గందుకనే జర్రంత భయంతో భక్తితోని జర్ర ఒళ్ళు దగ్గర పెట్టుకొని జర కాస్తో కుస్తో పని చేసుకొని బతుకుర్రి 4 రోజుల పాటు భూమి మీద. ఇక లేకపోతే అడ్డమైన ఏషాలు చేసిరో ఇగో గీ కథే నడుస్తుంది. మరి ఈ బచ్చిగాడు నిద్రపోయిండా లేకపోతే మందు తాగిండా, మరి ఎట్లా ఇదయిండో ఏం కథ. కానీ మొత్తం మీద నీ దండం పెడితే అబ్బా భైంసా నుండి నిర్మల్కు వస్తున్న లారీ ఇక మరి పుసుక్కున ఎట్లా అదుపు తప్పి పాడైందో కానీ ఇక చూస్తుర్రా, సగం అవతలికి సగం యువతలకి పుసుక్కున అక్కడ మోగితే ఆ వాగులో పడితే ఇంకేమైనా ఉంటుందా కథ? ఇక ఈ రకంగా పాపం స్థానికులు వామ్మో వాయ్యో గిట్లాయే గట్లాయే అని ఒకటి గుండెకాడ దడ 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 కొడుతున్నాడు. ఇక ఈ రకంగా అయ్యేసరికి రాకపోకలకు అంతరాయం కలిగిందంట జరసేపు. కానీ జర అటో ఇటో అటో ఇటో పెద్ద ప్రమాదం తప్పిందని అనుకుంటున్నాడు నుల్లా. మరి గింత కాడికి ఎందుకు తెచ్చుకోవాలి, జర ఇప్పటికైనా సోయి తెచ్చుకోవాలి పబ్లిక్ అని mana telangana tv మనస్ఫూర్తిగా కోరుకుంటుందిలా.
ये चिटियाल ब्रिज पे हुआ सो मसला है। गाड़ी आधी गिर गई।
ఏపీలో కాంగ్రెస్ పెబ్బ షర్మిలమ్మ నిన్న మొన్నటి దాకా అన్నను ముంగటేసుకుంది, అన్న మీద నిప్పులు కక్కింది, అన్న అంటే పట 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 పళ్ళు కొరికింది. కానీ ఇప్పుడు చంద్రబాబు చంద్రబాబు అని ఈ రకంగా మరి ఆయనకు మరి జమునీకి వేస్తుందిలా. అసలు ఎందుకని చేస్తుంది మరి చంద్రబాబు ఎంట ఎందుకు పడుతుందో ఒకసారి ఇందాం పని. అయ్యా పెదమనిషి, ఓ చంద్రబాబు నాయుడు, నువ్వు ఏం ఉద్దారకం చేస్తున్నావు అయ్యా? గెలిచిన కాడించి వెళ్ళి ఇప్పటికీ 4 సార్లు ఢిల్లీకి పోయినావు అంటే ఇక ఎన్డీఏ ప్రభుత్వానికి భజన కొట్టుడేనా నీకు, వంతవాడుడేనా, ఇదే సరిపోతుందా? అరే రే రే రామచంద్ర, ఈ విభజన సమస్యల మీద మరి జనాలకు ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఆంధ్రప్రదేశ్కు ఏం మలుపు రావాలి, ఏ ప్రకటన లేదా? ఉత్తగానే పోతున్నావు, సప్పట్లు కొడుతున్నావు, మోడీకి సలాం కట్టి మళ్ళీ మా వస్తున్నావా? ఇప్పటికీ 4 మాటలు ఢిల్లీకి పోయినావు నువ్వు గెలిచిన కాంచెల్లి, ఏం ఉద్దారకం చేసినావు, ఏం పట్టుకొచ్చినావు ఏపీకి చెప్పు అని జగన్ చెల్లె వామ్మ షర్మిల బగ్గున మండిపడుతుందిలో. ఆహా, ఇక ఆనాడేమో అన్నెంట పడ్డది, మరి ఇప్పుడేమో చంద్రబాబు వెంట పడుతుంది. చూడాలి మరి రాబోయే రోజుల్లో మరి షర్మిలక్క కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా మరి ఇంక ఏం కథ నడిపిస్తుందో, మరి నాయకులను ఏ రకంగా మొదలు పడుతుందో చూద్దాములా.
అమ్మ నేను అద్దు దాటినా, నేను ఖండాలు దాటినా, నేను సముద్రాలు దాటినా, నా పొలిమేరలో అడుగు పెట్టినా. మరి ఈ ముచ్చట ఎందుకు చెప్తుండు, ఏంది ఏం కథ, అసలు ఏం కథ అనుకుంటే, ఇగో నిన్న మొన్న బయట దేశంలో ఒక పిల్లగాడు ఏమని కూత పెట్టిండు, సోషల్ మీడియాలో రచ్చ అయిపోయింది ఆ పిల్లగాడు నొల్లి. అగో ఆ పిల్లగాడు ఇప్పుడు ఏడికి వచ్చిండు, ఏడికి పోయిండు, మరి ఎవరి పుణ్యం కట్టుకుని ఇందా పని. అమ్మయ్య శివ వచ్చేశాడు, అమ్మయ్య శివ వచ్చేశాడు, అమ్మ శివ వచ్చేశాడు, మా శివ మా శివ మా శివ అని కుటుంబ సభ్యులంతా పాపము మంగళారతి బట్టి శివ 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 ఎట్టునో శివ ఎట్టునో శివ, బాగానే వచ్చినావు శివ, మంత్రి బాగానే పుణ్యం కట్టుకుని శివ. అరే ఎక్కడిది ఈ రాశాంగం అనుకుంటుర్రా? నిన్న మొన్న కువైట్లా బయట దేశంలో నన్ను బర్రగా ఆపిస్తుర్రు, గొర్రెగా ఆపిస్తుర్రు, ఒంటరి పరిచయం చేసిర్రు, నాకు ఏ దిక్కు దివి లేదు, ఆకలైనా బువ్వైనా నేను ఓపికతోటి ఇగో ఈ కువైట్లో బతుకుతున్నా, ఎట్టనన్నా చేసి నన్ను తీసుకుపోరి ఆంధ్రప్రదేశ్కు అని కళ్ళ నిండా నీళ్లు తెచ్చి పాపం గుక్కి గుక్కి ఏడ్చా కదా. ఇక శివయ్య గీ శివయ్య, ఇక ఈ శివయ్యని పాపం ఇక ఈయన గోడు సరకుండా ఈడబడి ఆడబడి ఈడబడి ఆడబడి మంత్రి లోకేష్ పడ్డదట. అరే మన తెలుగోడా, అరే మన తెలుగోడా, అయితే మన తెలుగుని కాపాడాలి, ఇన్ని కష్టాలలో ఉన్నాడా బయట దేశంలో అని ఇక లోకేశం అయ్య పుణ్యం కట్టుకొని ఇక ఈ రకంగా తీసుకొచ్చి కుటుంబ సభ్యులకు అప్పచెప్పిండట. మొత్తానికైతే శివయ్య ఇంటికి వచ్చినాక కుటుంబ సభ్యులకు ఆనందం పొంగి పొరుతుందట గుండెలకి వెళ్ళి. ఇక మరి బాగానే పుణ్యం కట్టుకుండు మంత్రి లోకేశం అయ్యో కడుపు సలగుండో ఇటువంటి బాధలు ఉన్నోళ్ళు ఓ సారు ఇంకా బయట దేశంలో చాలా మంది బొచ్చడి మంది ఉన్నారు, బతుకు తెరువు కోసం పోయిన వాళ్ళు, జర్ర వాళ్ళని కూడా పట్టుకొచ్చి జర్ర వాళ్ళకు కూడా జర్ర సాయం చేసి పుణ్యం కట్టుకో సారు నీ బాధ్యను. వారే వా, పంట పొలాలల్లా కోతులు కొంజంగలు పడితే ఏ రకంగా రైతన్న ఓ తరివి తరివి ఉరుకుల పెట్టి గెలుగుతాడో, ఇక ఇప్పుడు గదే తరీక నాకు ఈ రాజస్థాన్లో ఎట్లా గెలుగుతున్నారు అంటే, ఎవరిని గెలుగుతున్నారు అంటే ఇక చూడు. అరే పోనీ ఎకరా పోనీ ఎకరా పోనీ ఎకరా పోనీ ఎకరా పాయరా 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 పాయరా, అరే రే ఈ రకం పాయరా, తిరగరా తిరగరా అడ్డం తిరగరా, అరే రే అమ్మా ఎంత పని చేశారా, జర్ర అయితే దొరికి పాటు, అరే పాయ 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 అందుకోరా అందుకోరా, ఇక లగ్గ నాగవెళ్ళి బరాబర్ చేయవలసిందే. ఒరే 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 పాయరా పాయరా, అరే ఏంది ఇది గందరగోళము, ఏంది సప్పుడు అనుకుంటుర్రా జనాలు. ఇక రాజస్థాన్ నాట ఒక జంట ప్రేమ జంట ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు అట. ఇక వాళ్ళు కుటుంబ సభ్యుల కంచబడితే అగో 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 దొరికిర్రా దొరికిర్రా అని ఇక ఈ రకంగా వాళ్ళని తిప్పట్లు ఆడుకుంటా బజార్లో పోయి ఉరుకులు పెడుతుంటే వాళ్ళు ఆఖరికి వస్తారు కల్లా కలెక్టరేట్లో పోయిర్రట. ఆడికి పోయినా కానీ ఆడ తిప్పట్లాడితే మళ్ళీ ఎస్పీ ఆఫీస్లో కొరికిర్రట. మొత్తానికైతే రక్షణ కోసం ఈ రకంగా ఉరుకులు పెడుతుంటే కుటుంబ సభ్యులు వీళ్ళ పెళ్లి ఇష్టం లేక ఈ రకంగా ఎంటబడి తిప్పట్లాడి కొడుతున్నాడు అన్నుల్లా. ఇక ఇది ఎక్కనో ఏం కథో అనుకునే వాళ్ళు రాజస్థాన్ రాష్ట్రం జరిగింది.
ఎట్టున్నా పట్టుకొచ్చిన వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదేయాల కోసం బిడ్డలారా. అంతవరకు దాకా మీరు ఏం చేయాలో చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటే శనార్థి అందరికీ నమస్తే.